మా తోటలో కొన్ని కూరగాయలు ఇంకా మల్లెపూలు అవి కోసుకున్నాం ఈరోజు. చూశారు కదా ములక్కాయలు. ఇది పెయింటింగ్ డబ్బాలో పెట్టిన మునగ చెట్టు ఇది. ఇలా అప్పుడప్పుడు కొన్ని కాయలు వస్తూ ఉంటాయి. మనం పెయింటింగ్ డబ్బాలో పెట్టాం కాబట్టి మరీ ఎక్కువ రాకపోయినా మన ఇంట్లోకి సరిపడా ములక్కాయలు అయితే వస్తాయి. చూడండి, ఈరోజు ఈ రెండు ములక్కాయలు కోసుకున్నాము. అలాగే కొన్ని మల్లెపూలు కూడా ఉన్నాయి. ఇవి ఈ సీజన్కి సెకండ్ టైము. ఒకసారి అయిపోయినాయి, ఆకు తీసేసాను, మరలా మొక్కలు వచ్చినాయి. ఇప్పుడైతే ఈ మొగ్గలు కూడా అయిపోయినాయి, మరలా ఆకు తీసాను నేను మొన్నే. కానీ ఈ వీడియో చాలా రోజుల క్రితంది, చాలా రోజుల క్రితం తీసా కానీ నేను వీడియో పెట్టలేదు. అప్పుడప్పుడు కొన్ని తీసిన వీడియోలన్నీ దీనిలో కలిపి పెట్టాను. 2-3 సార్లు తీసిన వీడియోలన్నీ ఒకే దానిలో పెట్టాను. ఇంకా ఇక్కడ మరువం కూడా ఉంది. ఇది కూడా నేను కొమ్మ ద్వారా పెట్టాను. ఒక ముదురు కొమ్మ ఇరిగిపోయింది, అది తీసి ఒక చిన్న టబ్బులో గుచ్చాను అనమాట. అది మంచిగా ఇలా వచ్చింది. పెద్ద టబ్బులో అయితే ఉంది కానీ ఇక్కడ పక్కనే ఉంది కదా అనేసి అది కోసాను కొంచెం. అలాగే ఇక్కడ మొక్కజొన్న కంకులు వచ్చినాయి, స్వీట్ కార్న్ మొక్కలు. మేము విత్తనాలు ఇంట్లో ఉంటే కొన్ని వేసాము, మంచిగా ఇలా వచ్చినాయి అనమాట స్వీట్ కార్న్. వీటికి ఇలా ఫ్లవర్ వచ్చేసింది కదా పైన, మంచిగా. ఇంకా ఆకులు కూడా ఎండిపోతున్నాయి, అందువల్ల వీటిని తీసేసుకోవచ్చు. ఇప్పటికే లేట్ చేసాము, చాలా లేట్ చేసాము. ఇంకొద్దిగా పచ్చిగా ఉన్నప్పుడే కోసేసుకోవాలి. వాటిని ఇలా విరిసేసుకోవాలి. ఇలా ఈ టబ్బులో పెట్టాము, చిన్న బకెట్లో పెట్టాను.
చిన్న చిన్న కంకులే వచ్చినాయి. అంటే దాన్ని పెద్ద ఇంట్రెస్ట్గా ఏం పెట్టలేదు, ఊరికి విత్తనాలకు మొలకలు వచ్చినాయి అనేసి అలా పెట్టాము. ఎక్కువ లోతుకు కూడా పెట్టలేదు, పై పైనే ఉన్నాయి. ఇక దాన్ని అలా పట్టించుకోలేదు, వదిలేసాము. అయినప్పటికీ కొద్దిగా బాగానే వచ్చినాయి. అంటే మొక్కలు చనిపోతే ఏమో అసలు రావులే అనుకున్నాము, కానీ చిన్న చిన్నగైనా వచ్చినాయి. ఇవి చీమలు కూడా బాగా ఎక్కువ పట్టేసినాయి. స్వీట్ కార్న్ కదా, చీమలు కూడా ఎక్కువ ఉన్నాయి. అలా ఒక 4-5 ముక్కలు అలా పెట్టుకున్నాము. ముందు ఒక టబ్బులో చిన్న దాంట్లో బౌల్లో వేసి పెడితే, విత్తనాలు నీళ్లు పోసి పెడితే ఒక 4-5 రోజులకి ఇలా మొలకలు వచ్చినాయి. అవి తీసుకెళ్ళి అక్కడ పెట్టాము. దానిలో ఊరికే అట్లా గుచ్చామన్నమాట మట్టిలో. ఇక్కడ చూడండి, ఇది కూలర్ టబ్బు, దీనిలో కూడా ఒక 2 మొక్కలు పెట్టాము. చూడండి, ఇది కొంచెం పెద్దగానే వచ్చింది. ఇలా మనం టెర్రస్ గార్డెన్లో కూడా స్వీట్ కార్న్ కూడా పండించుకోవచ్చు. మనం ఏవైనా పండించుకోవచ్చు, మనకి ఇంట్రెస్ట్ ఉండాలి కానీ. అలాగే అక్కడక్కడ ఒక 4-5 కాకరకాయలు ఉన్నట్టున్నాయి, 2-3. ఆల్రెడీ ఇంట్లో మొన్న ఒక 2-4 అలా కోసి పెట్టాము. ఇంకా ఇవి కూడా కలిపితే కర్రీ అయిపోతుంది అనేసి ఇవి కోస్తున్నాం అన్నమాట. మనకు 2-3 వచ్చినా ఒకసారి కట్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తర్వాత నెక్స్ట్ టైంకి వస్తాయి కదా, ఒక 2-3 రోజులకి చిన్న పిందెలు ఉన్నవి అవన్నీ కలిపి ఒకేసారి వండుకోవచ్చు. ఇది పండిపోయింది, విత్తనానికి ఉంటుంది అనేసి కోస్తున్నాం. ఇది చిట్టి కాకర, చిన్నగా ఉంటుంది, పొట్టిగా, గుత్తి కాకరలాగా కాయతో సహా వండుకుంటే చాలా బాగుంటుంది ఇవి. ఇలా కాకరకాయలు స్వీట్ కార్న్ కోసుకున్నాము. ఇవన్నీ ఒకరోజు తీసినవి, మల్లెపూలు ఇవన్నీ. ఇంకా మునక్కాయ అయితే సపరేట్గా ఇంకొక రోజు కోసుకున్నాం. అలా విడివిడిగా తీసిన వీడియోలన్నీ ఒకే దానిలో పెట్టాను. మల్లెపూలు కూడా చూడండి ఎన్ని వచ్చినాయో. సెకండ్ టైం కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇప్పుడు థర్డ్ టైంకి మరలా ఆకు తీసేసాను.
ఇలా మన టెర్రస్ గార్డెన్లో కూడా స్వీట్ కార్న్ కానీ మల్లెపూలు, మరువం ఇలా పెంచుకోవచ్చు. ఆకుకూరలు, కూరగాయలు అవి చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఎవరైనా కొన్ని ఇలా చిన్న చిన్న టబ్బుల్లో ఇలా కూరగాయలు పండించుకుంటారు. అలాగే ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా చేయించండి. Thank you for watching.